అందరికీ నమస్కారం. ఎన్నో సందర్భాల్లో మీకు నేను చెప్పుకుంటూ వస్తున్నటువంటి విషయం, Bharatavarsha ఛానల్ని రకరకాలుగా ఈ దుష్ట శక్తులు ఆపేయాలని ట్రై చేస్తూ ఉంటాయని. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎలాగూ ఉంటాయి, దానికి సంబంధించి ఎప్పుడు ఆటంకం ఏర్పడినా నేను మీ ముందుకు వచ్చి అడుగుతాను. అయితే దానికంటే కూడా ఒక పెద్ద థ్రెట్ ఒకటి పొంచి ఉంది. అదే ఛానల్ని హ్యాక్ చేయడం లేదా ఛానల్ని లేకుండా చేయటం. ఏ విధంగా కాపీరైట్ స్ట్రైకులు వేసి, లేకపోతే పదే పదే రిపోర్ట్లు కొట్టించి, ఇంతకు మించి ఏమీ లేదు. అంటే ఈ పాకిస్తాన్ లాంటి నేచర్ అన్నమాట. ఎదురొడ్డి పోరాడే ధైర్యం లేక వెనక నుంచి వెన్నుపోట్లు పొడవడాలు, ఉగ్రవాదాన్ని ఉసుగొల్పడాలు చేస్తుంటదే. అట్లనే వీళ్ళు కూడా స్ట్రైట్గా సబ్జెక్ట్ ఓరియంటెడ్గా సిద్ధాంతపరంగా పోరాటం చేయలేక ఈ విధమైన కుయుక్తులకు పాల్పడుతూ ఉన్నారు. దయచేసి అందుకనే ఎప్పుడూ చెప్తూ ఉంటాను, Bharatavarsha నుంచి వచ్చినటువంటి ప్రతి వీడియోని ఒక లైక్ చేయండి. ముందుగా లైక్ చేసి తర్వాత కామెంట్ లాంటిది ఏదో ఒకటి చేస్తే దానికి మంచిగా రీచ్ ఉంటుంది. ఈ దుష్టశక్తులు కొట్టేటటువంటి నెగిటివ్ రిపోర్ట్స్కి మనం ఇచ్చేటటువంటి positive reports and positive likes and comments ఇవి బ్యాలెన్స్ చేస్తాయి. లేకపోతే అవి డామినేట్ చేసి ఛానల్ని సప్రెస్ చేస్తాయి, లేదా ఛానల్ని లేకుండా చేస్తాయి. జస్ట్ ఇమాజిన్, Bharatavarsha లాంటి ఛానల్స్ లేకపోతే మీకు బాగుంటుందా? ఇందులోంచి మంచి సమాచారమే కదా వస్తుంది, ఈ దేశానికి ధర్మానికి ఉపయోగకరంగా ఉండేది. సరే, ఇవాళ ఈ మాటలు ఎందుకు చెబుతున్నాను అంటే, ఈ Shalem Raju అనే ఒక పాస్టరు ఏ విధంగా మహిళల్ని అబ్యూస్ చేశాడు, పూలు పెట్టుకున్న వాళ్ళందరినీ ఎంత దుర్భాషలాడాడు అనేది ఎక్స్పోజ్ చేశాం కదా. ఈరోజు యావత్ హిందూ లోకమంతా కూడా అతడిని అరెస్టు చేయాలి, అతడు క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్స్ చేస్తున్నాయి. చాలా చోట్ల అతనిపైన కేసులు కూడా పెట్టడం జరుగుతోంది. అయితే ఇతనిపైన వీడియో చేస్తున్నప్పుడు మనం డైరెక్ట్గా మాట్లాడలేంగా, ముందు వాడేం మాట్లాడాడో వినిపించి దాని తర్వాత మనం రియాక్షన్ ఇవ్వాలి కదా. లేకపోతే అతను మాట్లాడా, ప్రూఫ్స్ ఏంటి అని అడుగుతారు. అప్పటికి మనం వీడియో పెట్టి ప్లే చేసి కౌంటర్ ఇచ్చినా కూడా మొత్తం వీడియో చూడవయ్యా, ఆయన మాటలు అర్థం చేసుకోవయ్యా అని చెప్పేసి ఈ ఉన్మాదికి సంబంధించిన జాంబీ గుంపంతా మన యూట్యూబ్ ఛానల్ మీద పడటం, ఈ నెంబర్స్ ఎలాగూ కనిపిస్తుంటాయి కదా, వాటికి ఫోన్లు చేసి తిట్టడం, బెదిరించటం, మెసేజ్లు పెట్టడం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా నేను అవి ఎక్స్పోజ్ చేయను, ఎందుకంటే ఇవి కామన్. వాటన్నింటినీ కూడా మనం పట్టించుకొని వాటి మీద కూడా వీడియోలు చేయడం లాంటివి చేస్తే అది ఒక టైం వేస్ట్ వ్యవహారం. అలాగే ఇలాంటి వాళ్ళని, ఈ పురుగుల్ని మనం పట్టించుకుంటామా? లైట్ తీసుకుంటాం. ఎంతమంది కాల్స్ చేసినా వాటిని రికార్డ్ అవుతాయి, కానీ ప్రతిదాన్ని తీసుకొచ్చి మనం ఆ వీడియోల రూపంలో కూడా చేసి పెట్టం. కానీ ఇక్కడేం జరుగుతుందంటే ఛానల్నే లేకుండా చేయాలని చూస్తున్నారు.
ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నాడు ఈ Shalem Raju వాడి గుంపుతో. ఒకసారి ఇప్పుడు నేను ఆధారాలతో సహా చూపిస్తాను ఈ వీడియోలో. దానికంటే ముందు వీళ్ళ జాంబీ తెగ ఏ విధంగా మన ఛానల్ పైన నా పైన అటాక్స్ చేస్తుందో కామెంట్స్ త్రూ మీరు చూడండి. వాడు చాలా స్పష్టంగా మల్లెపూలు పెట్టుకున్న లేదా పూలు పెట్టుకున్న స్త్రీలను బజారు సంబంధిత అనే పదాలు వాడి వాగాడు. ఆ నీచమైన మాటలకి మహిళా లోకం ఈరోజు కనబడితే చెప్పులు తీసుకుని కొట్టుద్ది. దాక్కొని ఉన్నాడు లేదా లైవ్లో పెట్టుకుంటూ కనిపిస్తూ ఉన్నాడు ఆయన ఛానల్లో. మీడియా వెళ్తే మాత్రం కనబడ్డు, ముందుకు వచ్చేస్తారు. ఒక పేటీఎం బ్యాచ్ లాగా ఒక 10-15 మంది వచ్చి థ్రెట్ చేస్తారు. మళ్ళీ మతాలు మారిపోయినా కూడా కులాలు వాడుకొని అట్రాసిటీ కేసులు లాంటివి కూడా ప్రయోగాలు చేస్తారు. అన్ని రాజ్యాంగ విరుద్ధమే, అన్ని దేశ ద్రోహపు చర్యలే. వీళ్ళు ఏదన్నా మాట్లాడొచ్చు, దాన్ని మనం ఖండించడం మాత్రం చాలా పెద్ద తప్పు అన్నట్లుగా. లైక్ ఇప్పుడు ఇజ్రాయెల్ మీద హమాస్ తెగబడవచ్చు, వందలాది మంది అమాయకుల్ని చంపేయచ్చు. ఇజ్రాయెల్ మాత్రం రియాక్ట్ అయిందనుకోండి, వెంటనే శాంతి పాఠాలు బోధిస్తారనమాట. సేమ్ ఇలాగే జరుగుతుంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క రూల్ అన్నట్టు. అందులోనూ హిందువులు వినడానికి విల్లింగ్గా ఉంటే ఎన్ని పాఠాలైనా చెబుతారు. ఆ విషయాలన్నీ కూడా నేను స్పష్టంగా ఈ వీడియోలో చెబుతాను. దయచేసి చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఒక లైక్ చేయడం ద్వారా ఏం నష్టం చెప్పండి? ఇంకా నేను పదే పదే అడగటం వల్ల నాకే ఏదో రకంగా ఉంటుంది. దయచేసి నేను అడగకుండానే ముందుగా వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేయండి. తరువాత ఇలాంటి ఉన్మాదుల మీద పోరాటంలో ఏం చేయాలి అనే దానికి సంబంధించిన ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రతి వీడియోని చూసి దాని మీద ఉన్నటువంటి అభిప్రాయాలు, అవి సదాభిప్రాయాలు కావచ్చు, విభేదించవచ్చు, అవన్నీ కూడా కామెంట్స్ రూపంలో పెట్టండి. ముందుగా ఈ జాంబీలు ఎలాంటి కామెంట్స్ చేస్తున్నాయో చూడండి. మైండ్ your words man అంట. ముందు మీ అయ్యగారికి చెప్పుకో, అయ్యగారా లేకపోతే ఆయన ఏమంటారు, ఫాదర్ అంటారా, మొత్తానికి ఏదో ఒకటి వాడికి చెప్పండి, వాడికి చెప్పండి మైండ్ your words అని. భరత్ ఛానల్ అని పెట్టుకున్నావు, ఒక్కటైనా మంచి న్యూస్ వేస్తావా, అన్నీ ఫేక్ న్యూస్లు అంట పెడతావు అంటే వీడికి అనుకూలంగా వీడి సాలేగాడి కూతలన్నీ కూస్తే అవన్నీ ఒరిజినల్ న్యూస్లు అవుతాయేమో. వెళ్ళి పాస్టర్ గారి చర్చికి వెళ్ళి చూడు, ఎంతోమందికి ఆహారం పెడుతున్నారు, ఏజైనా ఎంతోమంది పెద్దవాళ్ళని చూసుకుంటున్నారు, ఆ తర్వాత ఎంతో ఆడపిల్లలు పసిపిల్లలు, ఇవన్నీ ఈ సొల్లంతా చెప్తున్నాడు. ఏంట్రా కడుపుకి అన్నం తింటావా లేదా ఏం తింటావురా అంటే, మరి నీ Shalem Raju ఏం తింటాడు, ఆ నీచుడు ఏం తింటాడు? వాడు ఒకప్పుడు హిందువే కదా. ఆ పుట్టుక పుట్టి డబ్బు కోసం మీ దగ్గర దశమ భాగాలు దుబ్బేయడం కోసం ఒక వేషం వేసి పదే పదే మిమ్మల్ని హిప్నోటైజ్ చేసి మిమ్మల్ని అందరినీ ఒక తెగలాగా వాడుకుంటూ వాడి యొక్క సామ్రాజ్యాన్ని విస్తరణ చేసుకుంటున్నాడు. ధనార్జన కోసం తప్ప ఇంకేమీ లేదు. వాడు మీ దగ్గర ₹1 కోటి దోచుకొని 10,000 రూపాయలు అన్నదానం చేస్తే వాడు ఆహారం పెడుతున్నాడా? వాడు మీకోసం తప్పిస్తున్నాడా? అలా అంటే మా డొక్కా సీతమ్మ గారు, ఆవిడ గురించి ఎన్ని పుస్తకాల్లో చెప్పుకోవాలి?
ఇక ముందు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. నీ లాంగ్వేజ్ ఎలా ఉంది? బూతులు ఎక్కడ మాట్లాడాను రా? వాడిని, అదే మీ షాలెంగాడిని అరే ఒరే అని మాట్లాడాను, అది బూతులా? మరి వాడు నా మహిళల్ని అలాగే హిందూ దేవీ దేవతల్ని తోలనాడుతూ ఉంటాడు, మాట్లాడితే విగ్రహారాధన జోలికి వస్తాడు. చెప్పు తీసుకుని కొట్టేవాళ్ళు లేక మీరెవర్రా విగ్రహారాధన జోలికి రావడానికి? మీకేదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని బలపరుచుకుని ముందుకు సాగాలి, అందులో ఉండి మంచిని 10 మందికి చెప్పుకుంటూ ముందుకు సాగాలి. హిందూ దేవీ దేవతలు విశ్వాసాల జోలికి ఎందుకు వస్తారా సన్నాసులారా? ముందు రెస్పెక్ట్ ఇవ్వడం వాడికి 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 ఉండాలి ఫస్ట్. వాడు ఆ శాలెంగాడికి ఉండాలి. మీకు సత్యం తెలియదు, ఇంకా నేర్చుకోవాలి, మర్యాద తెలియదు. వాడికి ఉంటేది కదా, వాడు ఇచ్చేటటువంటి చర్యకి నాది ప్రతిచర్య అంతే. లేదు వాడు మర్యాదగా మాట్లాడమను, చేసిన తప్పుకి క్షమాపణలు చెప్పమను, మేము కూడా వీడియోలు తీసేస్తాం. వాడు క్షమాపణలు చెప్పేస్తే వీడియోలు తీసేస్తాం మేము. He is talking about only Christians, not about others. First understand and talk, don't use less. ఓ ఈ జాన్ కార్తిక్ గాడి ఏది ఈడు ఇంగ్లీషు, మళ్ళీ ఏంటి ఈడి ఓన్లీ క్రిస్టియన్స్ గురించి చెప్తున్నాడా? మరి మహిళలు పువ్వులు పెట్టుకునే వాళ్ళు మీ అమ్మమ్మని అడుగురా, చెప్తారు ఏ మతం వాళ్ళు ఏ ధర్మం వాళ్ళు. మీ అమ్మమ్మని అడుగు. వీడెవడో చూడండి, సిగ్గు లేదా ఫోన్పే గూగుల్ పే పెట్టుకుని డబ్బు సంపాదించుకోవడానికి నీవు మగాడివైతే ఫోన్పే గూగుల్ పే తీసేసి వీడియో పెట్టరా అన్నాడు కదా. అరే ఆ Shalem Raju గాడికి చెప్పరా, వాడికి చెప్పు, వాడేం చేస్తున్నాడో చూపిస్తాను, వాడిని అడుగురా ఇదే మాట. నాది న్యూస్ ఛానల్ రా, నేను వార్తలను అందిస్తాను జనాలకి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లు ఏవైనా సరే మీ ఇంటి ముందు పడాలంటే నెలకింత రుసుము కట్టాలి. కానీ Bharatavarsha మీకు ఎంత తోస్తే అంత నెలవారీ చందాలు ఇవ్వండి అని అడుగుతుంది. అంతే తప్ప ఈ దశమ భాగాల పేరిట, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ల పేరిట ఆడున్నాడు కదా మీ Shalem Raju గాడు, వాడిలాగా దోచుకోవట్లేదురా రేయ్, అర్థం చేసుకోరా. ఎందుకు మర్యాదగా చెప్తూ ఉంటే మగాడు ఎందుకురా ఈ యొక్క ధోరణి, ఇలాంటి సవాళ్ళు నాతో? అది కూడా నేను చాలా కామ్ అండ్ కూల్ రా, చాలా కంపోజ్డ్. వాడున్నాడే Shalem Raju గాడు, వాడి వలన ఇలా తయారయ్యాను నేను, రెచ్చగొట్టాడు నన్ను. అయితే సరే నీవిచ్చిన సవాల్ నేను తీసుకుంటున్నాను రా. నేను ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఎందుకు పెడుతున్నానో నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, నా కష్టాలు తెలుసు. ఆ Shalem Raju గాడు ఇవే నెంబర్లు పెట్టుకుని ఇవే దశం భాగాలతో ఎక్కడ స్టార్ట్ అయ్యాడు, సాక్ష్యాలు చెప్పుకుంటూ స్టార్ట్ అయ్యాడు. ఈరోజు పెద్ద స్థాయిలో ఉన్నాడు రా, ఎంతోమందికి అన్నం పెడుతున్నాడు, ఫ్రీగా పెడుతున్నాడు రా. డబ్బులు ఖర్చు పెట్టే కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి, తీస్తున్నాడు ఎక్కడి నుంచైనా, దొంగ నోట్లు ఏమైనా ప్రింట్ చేస్తున్నాడా? కనుక మాట్లాడే ముందు ఆలోచించుకోరా. చూడరా ఇప్పుడు ఇదేరా మీ తండ్రి సన్నది ఛానల్, ఒకసారి ఆలోచించండి. హిందువులు మన ప్రవచనకర్తలు, మన స్వామీజీలకు ఎంతమంది ఉన్నారా సబ్స్క్రైబర్స్? ఈయన చూడండి 1.07 మిలియన్ సబ్స్క్రైబర్స్. ఎంతమందిని దోచుకుంటున్నాడో అనడానికి, తెలుగు రాష్ట్రాల్లో ఈ మత మార్పిడి మాఫియా ఎంతలా ఉజృంభించింది అనడానికి ఇవన్నీ లెక్కలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంక ప్రత్యేకించి చూడక్కర్లే. చూడండి ఇప్పుడు 6 గంటల క్రితం పెట్టాడు, ఇదిగోరా రే మీ షాలెంగాడు 6 గంటల క్రితం పెట్టాడు. సరే ఎవరే నేను ఒకటే రా చెప్పేది ఏంటంటే, నీకు నీ మతం ఏం చెప్తుందో అది చెప్పుకో, ఆ హక్కు ఉంది నీకు, అది మాత్రమే చెప్పుకో. కంపారిజన్స్ చేస్తూ హిందూ ధర్మం జోలికి వస్తే మాత్రం ఇట్లానే ఉంటుంది ట్రీట్మెంట్. నువ్వు మర్యాద ఇస్తే నువ్వు అయ్యా అంటే నేను అయ్యా అంట, నువ్వు ఆడు ఈడు తీసావంటే అంతకు మించిన లెక్కలో నేను ఉంటా. అరే ఇదేంట్రా ఇది, ఈ నెంబర్ ఏంట్రా, ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం. వరే పేటిఎం బ్యాచ్గా ప్రతి వీడియోకి ఇది పెడతాడు. నేను అప్పుడప్పుడన్న వీడియోలో ఒక 3 సెకండ్లో 4 సెకండ్లు వచ్చి వెళ్ళిపోద్దిరా నా ఫోన్పే గూగుల్ పే. వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు అది తీయడరా. ఎక్కడో ఒక చోట వాడిచ్చే స్పీచ్లో, ఈ సుదీర్ఘమైన స్పీచ్ల్లో కనెక్ట్ అయ్యి డబ్బులు వేస్తారని దశంభాగాలతో పాటుగా ఇది కూడా, ఈ దోపిడీ కూడా ఉందన్నమాట. వాడికి చెప్పు, మగాడైతే అది ముందు తీసేయమని వాడిని. కనుక వద్దురే సవాళ్ళు వద్దు. చూడండి ఎలాంటి పదాలు వాడుతున్నారు. ఒరే చెత్తన, నేను ఇంత చాలామంది అనుకోవచ్చు ఏంట భాష ఇది మన నేచర్ కాదంటే, రే అవతలి వాడి బట్టి మన బాడీ లాంగ్వేజ్ ఉండాలి. వాడు నా తల్లిని ఇష్టారాజ్యంగా తిడుతూ ఉంటే అలా కాదండి, తప్పండి, అలా తిట్టకూడదండి అనడానికి ఇది పాతకాలం రోజులు కావు. అలా చేయబట్టే ఇలా అయ్యాం. కనుక వాడు నా తల్లిని తిట్టాడు అంటే నేను వాడి తల్లిని తిట్టను, కానీ వాడిని తిడతాను. వాడిని ఎంత దారుణంగా తిడతానంటే మరి ఇంకా మొహం ఎత్తుకోలేడనమాట, అలా ఉంటుంది. ఒరే చెత్తనా కొడక, నువ్వు కూడా డబ్బులు సంపాదించుకో, నేను చెప్పాను ఆల్రెడీ. ఇలాంటి కామెంట్స్ చూసారా? ఒరే చెత్తనా కొడక, తర్వాత ఇంకేంటది, ఒక్కొక్కడు 10-15 కామెంట్లు. అరే సాలే అని నిన్ను అనాలంట. తర్వాత ఒరే వెధవ, ఆడియో సరిగ్గా విన్నావు, నువ్వు విన్నావారా? శంకలో ఏదో పెట్టుకుని ఉన్నావు కదా, విన్నావా? శంకలో సెగ్గడ్లు ఉన్నాయా ఏంటి? శంకలో కాకుండా నీకు చెవులోనే ఉన్నాయా ఏంటి? చూడరా, కరెక్ట్గా వినరా వాడు ఏం మాట్లాడాడో. ఎంతోమంది క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవ విశ్వాసులు ఆ విషయాన్ని ఖండించారా, షాలెంగడ్ అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని చెప్పారు. లోపల మాట్లాడుకుంటున్నారు కూడా గట్టిగా. Don't take rabies అంట. నువ్వు తీసుకుంటావు, వాడు అరిస్తే వాడు కరిస్తే నీకు వస్తుంది ర్యాబిస్. Don't talk rubbish అనడానికి కూడా స్పెల్లింగ్ కరెక్ట్ టైప్ చేయలేడు, మళ్ళీ వీడు మనల్ని తిడతాడు. నీవు కుక్కవురా వెధవా అంట. తర్వాత మరి మీ హిందూ వాళ్ళు మా క్రిస్టియన్స్ని చాలా అన్నారు. రే నిష్కారణంగా ఏ క్రిస్టియన్ అయినా మరే హిందూ లేదా హిందూ స్వామీజీ ఎవరైనా సరే నిష్కారణంగా, అంటే మీరు అనకుండా డైరెక్ట్ ఇనిషియేషనే ఫ్రమ్ హిందూస్ ఉంటే కనుక నాకు చెప్పండి, నేను వాళ్ళ మీద ఇంతకు మించిన వీడియో చేస్తా, మీ మీ పక్షాన ఉండే లాయర్లాగా వాదిస్తా, నాకు ఆధారాలను పంపించండి. మీరు అనకుండా మీరు చేయకుండా వాళ్ళంటే రియాక్షన్స్కి మీరు మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు. మీ యాక్షన్స్కి రియాక్షన్స్ ఉంటాయి. అట్లా కాకుండా డైరెక్ట్గా మీ మీద బురద జల్లేటటువంటి ప్రక్రియ ఎవరైనా చేస్తున్నారా హిందువులు? నా ముందుకు తీసుకురా. అసలు దాంట్లో అంతరార్థం తెలుసారా నీకు? నాకు తెలియాల్సిన అవసరం లేదురా, ముందు నీవు తెలుసుకో. ఫస్ట్ మా హిందూ ధర్మం ఏం చెప్పిందో ఒక శ్లోకం చెప్తాను చూడు. శిరసి పుష్పధారణం కుర్వాత మంగళ సూచకం ఎత్ర పుష్పం తత్ర దేవః తత్ర శాంతి న సంశయః. అంటే తలలో పుష్పాన్ని ధరించటం మంగళానికి సంకేతం. పుష్పం ఉన్న చోట దేవత ఉంటుంది, అక్కడ శాంతి ఉంటుంది, సందేహం లేదు. కేవలం స్త్రీలే కాదు, పురుషులు కూడా మాల రూపంలో ధరించేవారు ఒకప్పుడు. అవి సహజ సిద్ధమైనటువంటి పెర్ఫ్యూమ్స్ రా మాకు.
ఆ పరంపర అలా కొనసాగి కొనసాగి స్త్రీలకు మాత్రమే పరిమితమయ్యి వాళ్ళు కూడా జడలో పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం కూడా ఎంతో శుభసూచకమని మా శాస్త్రాలు చెబుతున్నాయి మాకు. ఉత్తపుణ్యానికి ఏవి చెయ్యం మేము, అర్థమైందా? మీరు దారి తప్పిపోయారని చెప్పేసి మేము కూడా అదే దారిలో నడవాలంటే ఎలాగా? రాధా మనోహర్ దాస్ క్రైస్తవుల గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినప్పుడు ఒకటే, రాధా మనోహర్ దాస్ గారిని విచారించండి. ఎలా విచారిస్తారు అంటే, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆయన గనక సరైన సమాధానం చెప్పలేకపోతే అప్పుడు మీరు న్యాయపరంగా ఆయన మీద చర్యలు తీసుకోండి. ఆయన ఎందుకు అలా మాట్లాడుతున్నారు? పలానా చోటికి వెళ్ళి వాడెవడో హిందూ ధర్మం మీద కూస్తే అతను రియాక్ట్ అవుతున్నాడు, లేదా అలా కాదు ఆయనే కావాలని బురద జల్లుతున్నాడా? కన్ఫర్మ్గా మీరు దానికి ఆధారాలు చూపించండి. అతనే కాదు ఎవరైనా సరే నిష్కారణంగా ఏ మతం మీద బురద జల్లినా కూడా శిక్షార్హులే. ఈడెవడో చూడండి, కామెంట్లలో మత మార్పిడి చేస్తున్నాడు, దేవుడు నిన్ను త్వరలో మార్చునుగాక. అరే నీకు ఆల్రెడీ వైరస్ సోకింది, నువ్వు జాంబీ వైపు ఇట్లా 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 నడుస్తా వస్తున్నావు, నా వైపు లాగిపట్టి గోపు మీద కొడితే శతాబ్దాలు వెనక్కి పోతావు నా కొడక. మళ్ళీ నీవు నాకు దేవుడు, నా దేవుడు త్వరలో మార్చు. దేవుళ్ళందరూ కూడా మా వైపు ఉన్నారా, పరమాత్మ మా వైపు ఉన్నాడు. మీరు ప్రేతాత్మలు, మీ ప్రేతాత్మ దుకాణం అంతా కూడా ఒక చోటకుంది, అది ఎలాగ ముందుకు వస్తుంది. ఇప్పుడు పంటకి చీడ పడుతుంది కదా, చీడ పడినప్పుడు ఏం చేస్తాం? స్ప్రే చేస్తాం, పోతారు, మొత్తం పోతారు. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని. వీళ్ళందరూ ఎవరండి ఇప్పుడు? Bharatavarsha ఫాలోవర్స్ కాదు వీళ్ళంతా. వాడి మీద వీడియో పెట్టినందుకు ఎగబడ్డ వాడి సంత, వాళ్ళ యూనిటీకి ఇది సంకేతం. అదే మనకు సంబంధించి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఎంతమంది మన వాళ్ళు కట్టగట్టుకొని ఈ విధంగా ప్రతిఘటిస్తారు చెప్పండి? చాలా తక్కువ మంది ఉంటారు. హిందూ ధర్మం కోసం లేదా దేశం కోసం భరతవర్ష లేదా ఇత్యాది ఛానల్స్ లేదా మాబోటి వ్యక్తులు ఎంత రిస్క్ చేస్తున్నారో ఒకసారి గుండెల మీద చేయి పెట్టుకొని ఆలోచించండి, ఆలోచించండి. రిస్క్ అవునా కాదా? మేము ఈ షాలెంగాడి బ్యాచ్ ఉండే జోన్లోకి వెళ్ళామనుకోండి, ఇప్పుడు ఇదే వీడియో చేసిన నన్ను వాళ్ళు దాడి చేయకుండా వదిలేస్తారా? అవకాశం ఉంటే పక్కగా దాడి చేస్తారు. ఇంత థ్రెట్ని నెత్తి మీద వేసుకొని దేనికోసం అండి? ఏమొస్తుంది ఇందులో? ఇదేమైనా సినిమానా? 3 గంటల సినిమా చూస్తే వచ్చే ఎంటర్టైన్మెంటా? కానీ కాదే. ఇంతలా అరుస్తున్నాము, ఎవరు చూస్తారో తెలియదు, ఎవరు చూడరో తెలియదు, ఈ ఆవేదన అర్థమవుతుందో లేదో తెలియదు, ఈ ఘోష, ఈ ధర్మానికి సంబంధించినటువంటి పరితపన అర్థం చేసుకోండి, వాళ్ళ యొక్క యూనిటీ చూడండి. అంతేకాదు మీరు ఒకసారి ఈ స్క్రీన్ షాట్స్ చూడండి. ఇంత నేను రియాక్ట్ అవ్వడానికి గల కారణం కూడా ఇప్పుడు చెప్తున్నాను. నేను ఊరకనే రియాక్ట్ అవ్వడం నా నేచర్ కాదు. మీరు ముందుగా మనం పెట్టిన వీడియో 9 రోజుల క్రితం పెట్టాం. వీడియో 9 రోజుల క్రితం పెడితే 27,000 మంది అంతమంది చూశారు. 27,000 మంది చూస్తే 90.5% లైక్లు ఉన్నాయి, అంటే 10% డిస్లైక్లు ఉన్నాయి. ఇది చాలా అరుదు. అంటే ఒక 10% బ్యాచ్ వచ్చి మన ఛానల్కి రిపోర్ట్ కొట్టాయి. అంటే 27,000లో 10% అంటే రమారమి ఒక 2,500 నుంచి 3,000 మంది ఛానల్ మీద ఎగబడి నెగిటివ్ కామెంట్లు, డిస్లైక్లు, రిపోర్ట్లు కొట్టడం జరిగింది. అలా కొట్టడం వలన వీడియో పెట్టినటువంటి ఆ కొద్ది గంటల్లోనే ప్రైవసీ కంప్లైంట్, అంటే ప్రైవసీ కంప్లైంట్ అంట, we would like to inform you that we have received a privacy concern about your content before we review the content. అంటే డైరెక్ట్గా ఈ Shalem Raju ప్రైవసీ కంప్లైంట్ ఇచ్చాడు. తన పర్సనల్ డీటెయిల్స్తో ఇస్తేనే ఇలా వస్తుందన్నమాట. జనరల్గా మన వ్యక్తిగత జీవితంలోకి ఎవడన్నా సరే తప్పుడు సమాచారంతో తొంగి చూస్తే, మన సమాచారాన్ని దుర్వినియోగం చేసి జనాల్ని తప్పుదో పట్టిస్తే అప్పుడు ఈ ప్రైవసీ కంప్లైంట్ యూజ్ చేసుకోవాలి. అలా కాకుండా నువ్వు అన్న మాటలకి నేను కౌంటర్ ఇస్తే దాంట్లో ప్రైవసీ ఇష్యూ ఏముంది? నువ్వు ఇలా మైక్ పట్టేసుకుని వాగేయొచ్చా, దాని మీద మేము కౌంటర్ చేయకూడదా? ఫస్ట్ ఈ ట్రై చేశాడండి వీడియో పెట్టిన కొద్ది గంటల్లోనే, బట్ అది వర్కౌట్ అవ్వలేదు, యూట్యూబ్ పరిగణలోకి తీసుకోలేదు. ఎంతో అంత భావ ప్రకటన స్వేచ్ఛ హిందువులకి యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద ఉంది. అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, బట్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశాడు, 4 రోజుల క్రితం వాడి తోక బ్యాచ్తో కాపీరైట్ టేక్ డౌన్ రిక్వెస్ట్ పెట్టాడు. కానీ యూట్యూబ్ ఏం చేసింది, we received that copyright infringement notification, but మేము ఏం చేసామంటే we do not plan to remove your videos at this time because of fair use policy. Fair use రా దాన్ని అంటారు. ఇప్పుడు నువ్వు మాట్లాడేదానికి నేను కౌంటర్ ఎలా ఇవ్వాలి, నాకు ఆ హక్కు లేదా? నువ్వు హిందూ దేవీ దేవతలను అనేవచ్చు, దెయ్యాలని రకరకాల పదాలతో చాలా స్టైలిష్గా కొంచెం పాష్గా అలా మాట్లాడేస్తే బూతులు నీతులు అయిపోతాయరా. అదొకటి వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ ఏం చేశాడు, మళ్ళీ just 6 hours back copyright take down request మళ్ళీ పెట్టాడు. అంటే ఛానల్ని లేపేయాలని చూస్తున్నాడు వీడు. అంటే ఇలాంటి వీడియోలు ఒక 4-5 చేస్తుంటే లేదా చేసిన వాళ్ళ యొక్క ఛానల్స్కి కూడా ఈ విధంగానే చేస్తున్నారు. చూడండి మీరు, సేమ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, 6 hours ago ఇవాళ సేమ్ అలాగే కాపీరైట్ రిక్వెస్ట్ పెట్టాడు. మేము ఆ వీడియో తీయలేము, ఎందుకంటే ఫెయిర్ యూజ్ పాలసీ. అన్నిసార్లు అలా ఉండదు కదా, ఒక్కోసారి అది పరిగణలోకి తీసుకుని టేక్ డౌన్ చేయొచ్చు. అలా ఒక 3 టేక్ డౌన్లు అయితే ఛానల్ లేచిపోతుంది. ఛానల్ లేచిపోగానే వీళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా, ప్రభు మన యొక్క ప్రార్థన విన్నాడు, ఛానల్ని లేచిపోయేలా చేశాడు, అయ్యగారి గొప్పతనం, అయ్యగారు దైవజనుడు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు వీళ్ళు. ప్రతిదీ తమ ఖాతాలో వేసుకుంటారు. కనుక ఈ దుర్మార్గులు, ఈ దుష్టులు ఎన్ని విధాలుగా పరితగిస్తున్నారో చూడండి అని నేను వేడుకుంటున్నా మిమ్మల్ని. నేను మిమ్మల్ని వేడుకుంటున్నా, దయచేసి వీళ్ళ నుంచి, ఇటువంటి దుష్టశక్తుల నుంచి భరతవర్షను కాపాడండి. ఫినాన్షియల్ మద్దతు ఇవ్వండి, అది తప్పదు. ఒక నిర్ణీత గడువులో ఇంత అని చెప్పేసి వాళ్ళలాగా దశంభాగాలు మనం అడగట్లే. ఒక పేపర్ రన్ అవ్వాలన్నా, ఒక శాటిలైట్ ఛానల్ రన్ అవ్వాలన్నా, మాలాంటి డిజిటల్ మీడియా రన్ అవ్వాలన్నా, లేదా హిందూ ధర్మ సంస్థలు రన్ అవ్వాలన్నా వాటికి ఫ్యూయల్ అవసరం. Without fuel there is no chance to run. కనుక ఫినాన్షియల్గా ఇవ్వండి. అండ్ మోర్ ఓవర్ దానికంటే కూడా అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, ఛానలే లేకపోతే ఇక మన గొంతు మోగబోయినట్టే కదా. లైక్స్, కామెంట్స్, పాజిటివ్ రివ్యూస్, 10 మందికి షేర్ చేయడం, జీవితంలో ఒక రోజులో ఒక 10 సెకండ్లు కేటాయించలేరా భరతవర్ష కోసం? అది నేను అడుగుతున్నాను అనమాట. అలాగే ఇలాంటి దుర్మార్గులు దుష్టుల మీద కౌంటర్స్ గట్టిగానే ఉంటాయి. ఎంతకైనా వెళ్ళడానికి సిద్ధం. ఒక్కప్పట్లాగా ఏది పెడితే అది మాట్లాడినా హిందూ సమాజం తలదించుకుని పోయేటట్టు కాదు. ఇప్పుడు ప్రతిఘటిస్తుంది. అలాగే మీరు చేసే ఆ రాణాగుణ ధ్వనులకు ప్రతిధ్వనిస్తుంది కూడా. మామూలుగా ఉండదు సౌండ్. మీ మైకులు స్పీకర్లు పగిలిపోతాయి. Mind it. పరమాత్మ అనేవాడు ఒకడు ఉన్నాడు, ఈశ్వరుడు. అతడిని నువ్వు ఒక పేరు పెట్టుకుంటున్నావు, నేను ఒక పేరు పెట్టుకుంటున్నాను, లేకపోతే ఇంకొకటి ఇంకొక పేరు పెట్టుకుంటాడు. ఈశ్వరుడు ఒక్కడే. అలా బోధిస్తూ జనాన్ని సరైన మార్గంలో నడిపించు. ప్రేమ అనేది నిజంగా అలా పరిఢవిల్లుతుంది. ఒక వర్గాన్ని, ఒక సమాజాన్ని దోషులుగా, సాతానులుగా, దెయ్యాలుగా చూపిస్తూ కేవలం వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేస్తూ మైండ్ అంతా నాశనం చేసి ఎదగనీయకుండా చేసే సన్నాసులరా. భగవంతుడు ఒక్కడేరా. అతడు నీ వైపు ఉన్నాడో నా వైపు ఉన్నాడో కాలం డిసైడ్ చేస్తుంది. ఆ ఈశ్వరుడు నువ్వు యేసు అంటావా, అల్లా అంటావా, లేకపోతే కృష్ణ అంటావా, అది నీ చాయిస్. కానీ ఆ భగవంతుడు మా బోటి వారి వైపే ఉంటాడు. కాస్త బుర్ర పెట్టి ఆలోచిస్తే తెలుస్తుంది. ఈ దేశం పట్ల, ఈ సంస్కృతి పట్ల, ఈ ధర్మం పట్ల ఎవరికైతే ప్రాణం ఉంటుందో, ఎవరికైతే ప్రేమ ఉంటుందో, ఎవరికైతే చిత్తశుద్ధి బాధ్యత ఉంటుందో వాడి పట్ల ఉంటుంది పరమాత్మ యొక్క కృప. సరే, వీడికి ఈ డోస్ చాలు, ఇంకా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు వాడు, ఈ ఛానల్ని ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఆ ప్రయత్నాలన్నీ కూడా మనకున్నటువంటి SEO పరిజ్ఞానంతో తిప్పికొడతాం. తప్పకుండా మీరు కూడా సహకరించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, like, share, subscribe and comments ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఫినాన్షియల్ సపోర్ట్ కూడా. Thanks for watching. జై హింద్, జై భారత్.